ఎవరికి? ఎవరికి?
ఏంటంటే ఇంకోటి
రొయ్యలు.
నీకే తీసుకో, నీకే బిస్కెట్లు.
రొయ్యలా? అయ్యో, ఇంట్లో
thank you చెప్పు నా అమ్మమ్మకి. Thank you అమ్మమ్మ అని చెప్పు.
నీకు దొరుకుతాయి ఇక్కడ.
చెప్పు
తిండొద్దు మళ్ళీ దీనికి. ఇగో ఇగో పప్పలు తాత తెచ్చారు చూడు.
thank you అమ్మమ్మ అని చెప్పు.
Thank you చెప్పు.
ఈ చూడు,
నీకే తీసుకొచ్చాను కొంచెం.
చెప్పు thank you చెప్పు రాజు.
ఇవన్నీ నీకే. ఇదిగో ఫ్లవర్స్, ఫ్లవర్స్ నచ్చినాయా? ఫ్లవర్స్ ఇదిగో నీకున్నాయి కదా ఇట్లా ఫ్లవర్స్, అలాగా ఫ్లవర్స్ ఇవి తినేవి, తినొచ్చు అవి.
చెప్పు, thanks చెప్పు.
ఉండండి చూస్తుంది. ఇగో ఇవి చూడు, ఇయ్యి, ఇది నీకే.
ఫుడ్ మీద అంటే ఇంట్రెస్ట్.
అదే ఇది, ఇది కూడా నీకే. ఇదేమో తాతగారికి ఇష్టం. ఇదెవరికి? ఇది నీకేనా? నువ్వు తీసుకో. ఇదిగో ఇది, ఇది కోవా కజ్జికాయ నీకు ఇది.
Thank you చెప్పు అమ్మమ్మకి. లక్ష్య గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు thank you అమ్మమ్మ అని.
thank you అమ్మ బంగారం. నువ్వు బనానా తింటావు కదా, బనానాలు. ఇగో బనానాలు. ఇందులో చూడు ఏమున్నాయో, ఇందులో ఏమున్నాయి? బనానాలు ఉన్నాయా?
Thank you అమ్మమ్మ అని చెప్పు, గట్టిగా చెప్పు. స్వీట్
స్వీట్ ఉందంట అందులో.
లక్ష్య thank you అమ్మమ్మ అని చెప్పు.
Thank you బంగారం అంట. Thank you అమ్మమ్మ. ఓకే అమ్మా, మరి తిను ఒకటేదన్నా.
మరి తాతగారు కూడా చెప్పు thanks అని. తాతగారు thanks అని నేను చెప్పు.
తాతగారు thank you అని చెప్పు. తాతగారు thanks చెప్పు.
ఇక్కడ ఉన్నారు.
ఏ తాకలేదే.
ఆ తాతగారు పైకి ఎక్కేశారు బాబాయ్. గట్టిగా ఊదు. అదిగో లేచింది. గట్టిగా ఊదు.
అబ్బా. దాన్ని
రావ ఇది ఉండు ఉండు.
బాబోయ్
సరే కానీ ఉండు ఒకసారి. చెల్లి పేరేంటో చెప్పమ్మా. చెల్లి పేరేంటి?
యష్ని
ఇంకో చెల్లి, ఇంకో చెల్లి, ఇంకో చెల్లి.
ఐరా.
ఐరా చెల్లి ఎక్కడ ఉంటుంది?
తెలీదు.
అమ్మమ్మ తాతయ్య.
అమ్మమ్మ తాతయ్య దగ్గర ఉంటుంది. దానికి తెలియదు అన్న మాట ఏం లేదు, ఏదో చెప్తుంది. చెల్లి ఏం చేసింది నిన్ను? యష్నా చెల్లి ఏం చేసింది?
యష్ని ఏం చేసిందమ్మా?
నన్ను చిల్లి నన్ను చేస్తుంది.
నా తల లాగేసిందా?
గిల్లేసిందా? అలా కొట్టేసిందా?
ఎలా తోచిందమ్మా నిన్ను?
నన్ను డాడీ పెట్టేసి పూలు పెట్టేసి వెళ్ళిపోయింది.
అవునా?
ఎక్కడికి వెళ్ళిందమ్మా నిన్ను?
ఎలా గిల్లేసింది చెల్లి?
ఎక్కడికి వెళ్ళిందమ్మా నిన్ను?
పువ్వు ఇంకా పువ్వు లేదు.
ఉన్నాయి
ఉన్నాయి, రెండు పూలు ఉన్నాయి. నిన్ను ఎక్కడికి వెళ్ళిందమ్మా చెల్లి?
ఏమొద్దు,
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయిలే.
పువ్వుల గురించి చూసుకోండి.
రెండు ఉన్నాయా?
ఉన్నాయి.
అట్ట పెట్టావా?
అవును.
భీమవరంలో ఎవరున్నారు చెప్పు నానమ్మకి అమ్మమ్మకి.
అమ్మ ఆ తావులమ్మ.
నువ్వు భీమవరంలో ఎవరున్నారో చెప్పు.
ఇక్కడ దాచుకో.
నీ పట్టుకుపోతే దాచేసేమ్మా.
మార్నింగ్ ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
బాబా టెంపుల్కి వెళ్ళావు చెప్పు అమ్మమ్మకి.
పాప తింటాను పాప నేను చేసాను.
అక్కడ ఏం చేసావు నువ్వు?
చేసావా?
ఎలా దండం పెట్టుకున్నావు అమ్మ? చూపించు నాన్న అమ్మమ్మకి చూపించు.
ఇదిగో అన్నయ్య నేను నెమ్మదిగా తాగుతున్నాం. ఈ వీళ్ళిద్దరు గటగట తాగేసినట్టున్నారు, ఈ తమ్ముడును అక్క ఇద్దరు.
మేము టీ బ్యాచ్ కదండి మరి.
మేము టీనే.
ఇప్పుడు మా టీ బ్యాచ్లో జాయిన్ అయిందండి ఈ ammamaata.
ఇదిగోండి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నాము. మళ్ళీ ధరణి టీ పెట్టిచ్చేసింది. లంచ్ అయిపోయిన తర్వాత మా కోసం నేను చికెన్ కర్రీ వండింది, కాలీఫ్లవరు, పప్పు, ఇంకేంటి రసం పెట్టింది. ఇంకేంటమ్మా వండావు? చికెన్ చికెన్ సూపర్ వండింది, మసాలా అది బాగా వేసి బాగున్నాయి ధరణి,
ఇంగ్రీడియంట్స్ బాగున్నాయి అన్నీ కూడా. ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచి సువాసన వస్తున్నాయి.
చాలా బాగున్నది.
అంటే ఇక్కడ దొరికి ఇక్కడ మట్టి బాగుంటుంది
యాక్చువల్గా టీ తాగను నేను, నేను టీ స్మెల్ నచ్చి టీ ఇవ్వమ్మా అన్న, టీ కూడా పెట్టించింది.
భోజనం అన్నీ అలాగే అంటుంది, అన్నీ వేసుకు పెట్టుకోవాలని
కాదు. మీ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మంచి ఆర్గానిక్ ఉంటాయి కదా,
దొరుకుతాయి కదమ్మా.
ఎక్కడవే నేను స్పైసెస్ అని ఎక్కడవే వాడు.
అవునా? అదే
అందుకనే మీకు అంత క్వాలిటీ ఉన్నాయి, న్యాచురల్ కదా.
టీ టీ తాగేసి వదిన, అన్నయ్య గారు, నేను, ప్రేమ ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయంట, అక్కడికి బయలుదేరుతున్నాం. టైం అయిపోయింది, బయలుదేరిపోదాం. అక్కడికి వెళ్ళి చూపిస్తాను ఏమేమి ఏమేమి ఉన్నాయో. మా మా ధరణి రాజుని పంపించింది అనమాట డుడుమా ఫాల్స్కి తీసుకెళ్ళటానికి. మరి ఇక్కడ ఏరియా మాకు అంత తెలియదు కదా, సాయంత్రం అయిపోతే మళ్ళీ ఇబ్బంది పడతాము అని చెప్పి ధరణి రాజుని పంపించింది. రాజు మనకి దగ్గరుండి చూపిస్తాడు అనమాట. చీకటి పడిపోద్దేమోనని జెట్ స్పీడ్లో తీసుకు వెళ్ళిపోతున్నారు మనల్ని.
అది ఇంకో ఫాల్స్
కానీ ఈ ఏరియా అంతా కూడా చాలా బాగున్నది, రష్ లేదు కాబట్టి హ్యాపీగా మనం వెళ్ళిపోవచ్చు అంత స్పీడ్ అయినా.
ఇది మన
ఇది ఆంధ్ర, ఇది దాటితే ఒరిస్సా అంటండి. నేను తీస్తానులే ప్రేమ.
డుడుమా అంటే ఇది కాదేమో.
వాటర్ చూడు ఎంత బాగుంది.
అమ్మ దిగిందండి మాది కూడా. లక్కీ.
వాటర్
ఈ వెహికల్స్ వస్తుంది మేడం వెనకాల
ఒకసారి ఉండు రాజు. ఇది
చేయడానికి అది వెహికల్ ఏదో
బైక్స్ లేకపోతే రాదు. అది మన పవర్ ప్లాంట్కి వెళ్తుంది మేడం వాటర్. అది
హైడ్రో పవర్ ప్లాంట్ మాట ఇది.
ఇక్కడ నుంచి ప్యాకప్ అవుతుంది.
గేట్ ఇది.
ఇది గేట్ అనమాట. ఇక్కడ నుంచి ఒరిస్సా అంటండి.
బోర్డులు మారిపోయి
ఒడియా రాజు.
ఇదిగోండి పైన చూసారా, డుడుమా అని రాసింది.
దీనికి ఏమీ రెస్ట్.
నుంచి వెళ్తే డుడుమా వాటర్ ఫాల్స్కు వెళ్తాం అనమాట. చాలా మంది ఉన్నారు ఇక్కడ.
చాలా టూరిస్టులు ఉన్నారు.
ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఇలా కట్టి ఉంటుంది అనమాట.
డుడుమా వాటర్ ఫాల్స్
ఇలా మెట్లు ఉన్నాయి, మనం దిగుతూ వెళ్ళిపోవటమే. ఏంటి అండి ఇక్కడంతా ఇలా కట్టి ఉంటుంది అనమాట. ఇవంతా వాటర్ ఫాల్స్.
జలపాతం చాలా అద్భుతమైంది. చాలా మంది టూరిస్టులు వచ్చి చూస్తూ ఉంటారు. చాలా
ऐसे इंसान जो
వావ్, ఇది ఎలా కట్టారో చూడ. మళ్ళీ ఈ కొండనేమి డిస్టర్బ్ చేయకుండా ఇలాగ కట్టారు. ఇవంతా రాళ్ళు, బండరాళ్ళు. అంటే కొండ అన్నమాట ఇది, బండరాళ్ళు కాదు కొండ. ఇలా ఉంటుంది.
खाली भी फोटो निकल रहा है, इसको इच्छा नहीं है वो फोटो।
డుడుమా వాటర్ ఫాల్స్ అండి.
ଏ ମୋର ସାର୍ଟ କୋଉଠି ଅଛି ରେ?
ఇటొక వాటర్ ఫాల్ ఉంది, అలానే ఇటు కూడా ఉంది.
ବିକାଶ ଭାଇ
ఉండండి, ఇగోండి ఇటు ఒకటి ఉన్నది. ఎక్కడి నుంచి ఎలా పడుతున్నాయో చూడండి.
ତଳେ ଉତର ତମେ ସେଠି ଆସୁନାହିଁ ବୋଲছে। ଆସୁନାହିଁ ଭାଇ, ତମେ ତଳେ ଉତର ରେ ଭାଇ, ତଳେ
సన్సెట్ చాలా బాగుంటుందని చెప్తారు. ఇదిగోండి సన్సెట్ చూడండి ఎలాగుందో. మనం చూస్తుండగా సన్సెట్ వచ్చేస్తుందట.
ତଳେ ଉତର। ଖାଲି ମାଡ଼ି ପୁରା ଚଢି ଦଉଛ ମୋର ଆଣ ତମେ।
ఇంకా ఇది రైనీ సీజన్లో అయితే ఇంకా బీభత్సంగా ఉంటుందంటండి, చాలా బాగుంటుందంట. ఇప్పుడు మనకి వింటర్ కదా. కొండలు చూడండి, ఏదో పెయింట్ వేసినట్లుగా ఒక కొండ వెనక ఇంకోటి, ఒకదాని వెనక ఒకటి అలా ఉన్నాయి. లాస్ట్ టైం munchingputtu వచ్చినప్పుడు ఈ డుడుమ వాటర్ ఫాల్స్ చూద్దామని అనుకున్నాం కానీ అవలేదు. ఇప్పుడు రాగలిగాము. అంటే munchingputtu నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట అండి. ఇక్కడ అన్ సీజన్ కాబట్టి, ఇప్పుడు రైనీ సీజన్ కాదు కాబట్టి రెండు చోట్ల మూడు చోట్ల మాత్రమే ఈ వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి. మంచి సీజన్ అయితే, రైనీ సీజన్ అయితే మొత్తం వస్తూ ఉంటాయి అంటండి. ఈసారి రైనీ సీజన్లో కూడా వద్దాం ఒకసారి. బుజ్జోదినే అన్నయ్య చూడండి ఫోటో దిగుతున్నారు. నేనేమో ఈ సన్లైట్ పోతుంది అని చెప్పి మొత్తం ఇది వీడియో తీస్తూ ఉన్నాను కదా.
వదిన వాళ్ళు అక్కడ ఫోటో దిగుతూ ఉన్నారు. ఇదిగోండి డుడుమా వాటర్ ఫాల్స్కి వచ్చామని చెప్పాను కదా, ఇదిగోండి. మనమే కాదండి, ఇక్కడ చాలామంది వచ్చి ఫొటోస్ అవన్నీ కూడా దిగుతూ ఉన్నారు. ఈ డుడుమా వాటర్ ఫాల్స్ చూడటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారంటండి. నిజంగా అంత గొప్పగా ఉన్నది. మళ్ళీ రైనీ సీజన్లో కూడా ఒకసారి వద్దాము. ఇదంతా చూస్తుంటే అసలు ఇక్కడ ఎక్కడ కరెంటు ఇటువంటి ఏమీ మనకి గుర్తు రావండి. కరెంట్ ఉందా లేదా, నెట్ ఉందా లేదా, ఫోన్ ఉందా లేదా, ఫ్యాన్ తిరుగుతుందా లేదా, కారు వస్తుందా రాదా, ఇవేమి గుర్తురావు. మొత్తం అంతా కూడా ఒక ప్రకృతిలో మనం తిరుగుతున్నట్లుగా ఉన్నది. అసలు ఈ చెట్లు చూసినా చూడండి ఎంత బాగున్నాయో. ఆకులండి అవి, ఇంత ప్రతి కొమ్మకి ఒక్కొక్క మొగ్గ ఉన్నట్టున్నది. నేను దగ్గరకు చూపిస్తాను. తర్వాత ఇవి ఆకులు అవుతాయి, అవి కూడా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. నిజంగా మనసు పెట్టి చూస్తే ప్రకృతిని మించిన మెడిటేషన్ ఇంకొకటి లేదండి. మనకి ఇంకేం గుర్తు రావన్నమాట. ఏం గుర్తు రాకపోవటమే మెడిటేషన్ కదా. ఇంతకు మించిన మెడిటేషన్ ఇంకెక్కడా దొరకదేమో అని అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మనం ఉండటానికి అన్నట్లు వీలుగా ఏమి ఉండదండి. జస్ట్ అట్లా చక్కగా చూసి వెళ్ళిపోవటమే అంతే. కానీ వీలున్నప్పుడు మనం దరిదాపులకి వచ్చినప్పుడు తప్పకుండా ఇటువంటివన్నీ చూడాలి. మీరు కూడా ఎవరన్నా ఈ munchingputtu ఇటు ఏరియా అంతా వస్తే కనుక తప్పకుండా ఈ డుడుంబా వాటర్ ఫాల్స్ని కూడా చూడండి. అందరం కలిసి రావటం కూడా చాలా బాగా ఉన్నది. ఒక కొద్ది గంట సేపు ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోతామండి. ఎందుకంటే ఇక్కడ మనకి స్టే చేయటానికి అటువంటి ఏమీ ఉండవు అన్నమాట. అందువల్ల ఇవన్నీ చూడటం మాత్రం ఈసారి వచ్చినప్పుడు మాత్రం డే టైం వచ్చి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు గడిపి వెళ్దాం. ఏ వదినే, ఈసారి అలా వద్దాం.
అప్పుడు రైనీ సీజన్లో ఉందాం.
ఆయన చెప్తున్నారు బాగా ఇంకా బా బాగుంది, ఇంకా
అలా కిందకి వెళ్ళిపోయారు క్లాస్ టైం
ఎక్కడికి?
బాగుంటుంది.
అవునా,
ఆ కిందకి.
ఎట్లాగా?
వెళ్ళొచ్చా? ఎట్లా వెళ్ళొచ్చు? ఓకే.
అవును.
ఒక చిన్న శివాలయం, లోన శివయ్య ఉంటాడంటండి, లాక్ చేసింది. ఇదిగోండి ఇక్కడైతే ఇలా మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు గుండా దిగి వెళితే అక్కడికి వెళ్ళొచ్చు. ఇలా మనకి చాలా మెట్లు ఉన్నాయి. మరి కింది వరకు వెళ్ళలేం కానీ ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ బాగుంటుందంట, అక్కడ వరకు వెళ్ళి చూద్దాం. నేను కింది వరకు వెళ్ళట్లేదు, ప్రేమను రాజు వెళ్తున్నారు అన్నమాట.
బాగుంది కూర్చోడానికి.
ఈ అక్కడక్కడ ఇలా కట్టారు కదా, బాగున్నాయి అన్నయ్య.
బాగా టెంపుల్ కూడా బాగుంది, ప్లేస్ చాలా బాగుంది.
ఒకసారి ధరణి
ఇక్కడే డుడుమా కేఫ్ అని కూడా ఉంది. కాఫీ ఉందేమో తాగుదాం. ఇదిగో లోపలంతా ఇలా ఉన్నది. ఇక్కడ కూర్చుని మనం సైట్ సీయింగ్ చేస్తూ కాఫీ తాగొచ్చు అనమాట. ఇదిగోండి హోటల్లో కూర్చుంటే చక్కగా ఈ సైట్ సీయింగ్ అంతా కనిపిస్తుంది అనమాట. ఇలా చూడండి, కనిపించినాయా? ఆహా, పేర్లు చూసుకుంటున్నాయండి కోతులు రెండు. ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ బాగుంది అని చూస్తూ కూర్చుంటే కోతులు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ప్రాబ్లం ఏం లేదు. సెవెన్ మంత్స్ కంపల్సరీగా అంటే ఒక మేము రాసుకుంటే మాకు తెలిసే ఉంది. ప్రీవియస్గా ఉన్న వాళ్ళకి ఏదో ఎగ్జామ్స్ ఏమో వచ్చి
పొద్దున ఇదిగో షుగర్ లెస్ కాఫీ స్పెషల్.
లేడీసా జెంట్సా? ముగ్గురు లేడీస్. అంటే పొద్దున ఒకళ్ళు జెంట్స్ తీసుకున్నారు.
అన్నయ్య నేను వీళ్ళిద్దరిని కూడా కాఫీకి మార్చేసాం కాబట్టి నలుగురం కాఫీలే తాగాం. ఓకే అండి, ఓకే. కాఫీ అయితే సూపర్గా ఉన్నది, స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. ఇది దీని పేరు కూడా డుడుమా కాఫీ సెంటరే ఇది కూడాని. మేమందరం కాఫీ లవర్స్మి, అన్నయ్య నేను మంచి కాఫీని ఎంజాయ్ చేస్తాం. వీళ్ళిద్దరిని కూడా కాఫీలోకి దింపేసాంలేండి. <laughs> Okay done.
బంగారం తోట వంద కేజీలు
లైట్లన్నీ తీసేశారు. అసలు సూర్యరశ్మితోటి, సూర్య వెలుగుతోటి ఎలా కనిపిస్తుందో చూడండి. ఇంకా
ఇవాళ లైటింగ్ ఎక్కువ ఉంది,
ఆ, రోజు ఈ పాటికి
అవును.
ఎక్కువసేపు అంటే రథసప్తమి వచ్చేస్తుంది.
లేదురా, సాయంత్రం అయితే చలి.
అబ్బో నెలవంక ఎంత బాగున్నదో. అమ్మా లక్ష్మీదేవి తల్లి, నెలవంక చూడండి.
చాలా బాగుంది,
అదిగోండి
అంటే మరి మొన్న అమావాస్య కదా,
చంద్రుడు,
పొలాల అమావాస్య
నెలవంక.
అమావాస్య కదా ఇరవై తొమ్మిది.
అవును.
నెలవంకని ఇక్కడ చూడాలని రాసి పెట్టున్నది అనమాట మనకి. ఎంత బాగుంది వదినా, ఇందులో చూడు అసలు ఎలా ఉందో. ఇగో అన్నయ్య ఇటు చూసారా, మనం విడిగా చూసే కన్నా దీనిలో ఇంకా ఎంత అందంగా ఉందో.
సన్సెట్ నిలవండి.
కరెక్టే.
చాలా బాగుంది.
అలాగా చంద్రుడు కూడా కనిపిస్తూ ఉన్నాడు ఇక్కడ. అది ఇంకా హ్యాపీగా అనిపించింది.
నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ అంతా కూడాని అద్భుతంగా ఉన్నది. ఎక్కడో నయాగరా జలపాతాలు ఇటువంటివన్నీ కూడా నేను వీడియోస్లో చూస్తూ ఉంటాను అనమాట. కానీ మన రాష్ట్రంలోనే ఇంత సుందరమైన ప్రదేశాలు ఉన్నాయి నన్ను చూసినప్పుడు మాత్రం చాలా గర్వంగా కూడా అనిపిస్తూ ఉంటుందండి. కున్నాను సీట్ వెనక్కి కంఫర్ట్గానే ఉంటుంది మీకు. ఓకేనా అన్నయ్య, సీట్ బాగానే ఉందా?
బ్రహ్మాండంగా ఉంది.
ఓకే అన్నయ్య, మా వీడియో పని అయిపోయింది, మీకు సీట్ ఇచ్చేసాం. ఓకే
కరెంట్ ఎక్కేస్తుంది.
బాబు ఎక్కావా? ఇదిగోండి వచ్చేసాం. అమ్మయ్య, ఇదిగోండి రాత్రికి చపాతీలు చేసేస్తుంది ధరణి. చపాతీ చికెన్ కర్రీ రాత్రికి టిఫిన్. డ్యూటీకి వెళ్ళొచ్చింది, మళ్ళీ వంట చేసేస్తోంది. స్పీడ్ వర్క్ సంధ్యలా అని. దెబ్బలు పడతారా కావాలా? అయ్యి బాబోయ్, తాత పెడుతున్నారా? ఏం తాత? పాండు తాత. పొడ్డుకోసి పేరు పెడుతుంది చూడండి. ఈ తాత ఎవరు లక్ష్య? ఆ తాత ఎవరు? నీకు పట్టీలు ఇవ్వా? ఇక్కడ చూడండి, వీళ్ళేమో వార్తలు చూసుకుంటూ కూర్చున్నారు. వదినేమో టిఫిన్లు పెడుతుంది. ఇదిగో బయట హాస్పిటల్ అంతా చూడండి, పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్నది. ఇదిగోండి రాంబాబు ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. బాబు టిఫిన్ అంటదా? చపాతీలు చికెన్ కర్రీ చేసింది ధరణి. టిఫిన్ చేసి డిన్నర్ ఫినిష్ చేసుకుని పడుకోవటానికి వచ్చేసాం అనమాట. ఇదిగోండి చూసారా, ఇదంతా హాస్పిటల్, ఇదే వీళ్ళ క్వార్టర్స్ అనమాట. చాలా బాగుంటుంది. చలి అయితే విపరీతంగా ఉన్నది. లోనికి వెళ్తే వెచ్చగా ఉన్నది, బయటకు వస్తే మాత్రం గడగడా వణికించేంత చలి ఉన్నది ఇక్కడ. ఇక ఈవేళ అంతా మొత్తం తిరిగి తిరిగి అలిసిపోయినట్లు అయిపోయామన్నమాట అండి. రేపు మార్నింగ్ లేచి ఇక్కడ సంత అది జరుగుతుందంట. ఇవి చుట్టుపక్కల ఏమన్నా ఉంటే అవన్నీ కూడా చూద్దామని అనుకుంటున్నాము. ఓకే, ఇక ఈ రోజుకైతే గుడ్ నైట్ అండి.